Hello everyone, welcome to our channel RR Farms 1. ఇది వచ్చేసి అయితే ఆల్వర్ గడ్డి పిప్ అనమాట. ఆల్వర్ గడ్డ వేస్టేజ్ అంటారు కదా, దాన్ని మేము ఆవుకి నీళ్ళు పెట్టేటప్పుడు అయితే నీళ్ళలో కలిపి అయితే పెడతాము. చూసారు కదా, ఇది వేస్టేజ్ అనమాట, ఆల్వర్ గడ్డి పిప్పి. అండ్ ఇవి వచ్చేసి సద్దలు. సద్దలు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సద్దల్ని అలాగే ఆల్వర్ గడ్డి పిప్పిని రెండింటిని కూడా మేము మా కోళ్ళకి అన్నిటికీ యూజ్ చేస్తాము, పశువులకి అన్నిటికి కూడా. సో ఆ తర్వాత వచ్చేసరికి మామూలుగా జొన్నలు ఉంటాయి. ఆ జొన్నల పిండి అంటే మిక్సీలో ఆడించి ఆ జొన్నల పిండి, ఈ సద్దలు కూడా పిండి చేసి అయితే మా ఆవుకి డైలీ నైట్ పూట అయితే మా తమ్ముడు దాన్ని ఉడకబెట్టి వండుతాడు. వండిన తర్వాత ఆవుకు అనేది అయితే ఇదిగో ఈ వాటిలోనైతే వస్తుంది చూడండి. ఇదనమాట సద్దల పిండితో మళ్ళీ జొన్నలు, తెల్ల జొన్నలు మొత్తం మిక్సీకి వేసి పిండి చేసి పొయ్యి మీద అయితే ఈ వాటం చేసి బాగా కలిపి మా ఆవుకు అనేది అయితే పెడతాడు. మా తమ్ముడే పెడతాడు. చేసేది మా తమ్ముడే, మొత్తం పెట్టేది కూడా మా తమ్ముడేను. మొత్తం దాన్ని చూసుకునేదంతా మా తమ్ముడేను. చూసారు కదా ఆవు ఎలా తింటుందో చూడండి. నైట్ ప్రతిరోజు night 9:30, 10 ఈ టైంలో అయితే దానికి my channel.
My subscribers and viewers, thank you for watching
చాలామంది అయితే బాగా చూస్తున్నారు మా ఛానల్ని, కామెంట్ కూడా చేస్తున్నారు. అలాగే ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.